ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పులివర్తి నాని. రామచంద్రాపురం జూన్ 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ను అవ్వ తాత వికలాంగులకు ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలంలోని శ్రీ రామాపురం పంచాయతీలోని దళితవాడలో అధికారులు కూటమి పార్టీ మండల నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ జూన్ 1వ తేదీ వృద్ధులు, వికలాంగులు, వితంతువులు కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న కూటమి ప్రభుత్వం 1వ తేదీ ఆదివారం కావడంతో మే 31వ తేదీ ఒకటి రోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని తెలియజేశారు. దానిలో భాగంగా శనివారం శ్రీరామపురం దళితవాడలో ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేసి కాలనీలోని సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. రామచంద్రపురం మండలంలో 100% పూర్తి చేయడం జరుగుతుందని తెలియజేశారు. పెన్షన్దారులు ఇంటి వద్దనే ఉండి పెన్షన్ తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే కోరారు. ప్రజల కష్టాలను సమస్యలు తెలిసిన వారు కాబట్టి మా పెద్ద ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల క్రమం తప్పకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. కక్షపూరితమైన రాజకీయాలకు తావు లేకుండా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే తెలియజేశారు. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ వెంకటరమణ, ఎంపీడీఓ ఇందిరమ్మ, మండల అధ్యక్షులు తిరుమల రెడ్డి, నాయకులు జనార్దన్ చౌదరి, నరసింహారెడ్డి, గిరిధర్ రెడ్డి, మునిరామిరెడ్డి, ధనుంజయ రెడ్డి, మునికృష్ణారెడ్డి, ఢిల్లీనాథ్ రెడ్డి, చిన్నబాబు, ఉమాపతి నాయుడు, జేడి జగన్, వెంకటేష్ రెడ్డి, మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ తీసుకుంటాను 4000.
అట్ట అడ్డంగా పెట్టుకోవద్దు.
ఎవరు ఇస్తా ఉన్నారు 4000?
లైవ్ అని ముందుకు పోవద్దు.
4000 ఎవరు ఇస్తున్నారమ్మా? ఏం గుర్తు? సైకిల్. సైకిల్ బాగా మర్చిపోతా. తల్లి అమ్మా అట్లా కాదమ్మా, చెప్పేది వినాలి. నీ పేరమ్మా? జనసమ్మ. 2023 నుంచి పెన్షన్ నిలిపేసినారు, ఇప్పుడు స్టార్ట్ అయింది. పెద్ద ఆయన రాష్ట్ర వ్యాప్తంగా 71,000 సుమారు ఈరోజు స్టార్ట్ చేశారు, ఇస్తా ఉన్నారు. మీరు ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఉంటే కూడా అప్లై చేసుకో, చెక్ చేసుకో. మేడం గారి దగ్గరికి నువ్వేం చేస్తావు, ఇంట్లో ఉంటే కాదు, నువ్వు మేడం గారిని అడిగి నెంబర్ తీసుకో, నువ్వు ఫోన్ చేయి, ఇన్ఛార్జ్ ఆమె కొన్ని రోజులు ఉంటుంది. నువ్వు చేసి ఏం ప్రాబ్లం ఉందని చెప్పి ఏదైనా ఉంటే నాకు ఆమె చెప్తారు, నేను సరేనా? చూసి కనుక్కో, నాకు చెప్పండి. ఎంపీడీ.